ఇచ్చిన హామీలే నెరవేరుస్తాం, ఇక తతిమ వాటితోని మాకేం సంబంధం లేదంటే నడుస్తుందా చెప్పుండ్రి? లీడర్ సాబ్ అంటే లీడర్ సాబ్ లెక్కనే ఉండాలి. తిప్పలున్నదని ఎవలన్నొచ్చినా శాతనైనంత సాయం చెయ్యాలి. ఆపతున్నదని ఎవలన్నొచ్చినా ఏదో ఒక ఉపాయం చెప్పాలి. అసొంటప్పుడే లీడర్ సాబులంటే పబ్లిక్లా పాయిరం కలుగుతుంది. ఇగో ఒక్కసారి గీ ముచ్చట చూడుండ్రి, అసలు కదేందో మీకే సమజైతది.
పిలిస్తే పలుకుతా అన్నట్టే ఉన్నది కదా AP deputy CM Pawan Kalyan sir పనితనం అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్. అవునంటే ఇక మొన్న అందుల క్రికెట్లో ప్రపంచ కప్ గెలుచుకున్న మహిళా జట్టును ఆఫీసుకు పిలుచుకొని మాట ముచ్చట్లు చేసిండు కదా సారు. అట్లా ఇక వాళ్ళ ఆపది సాపతి ఏంటిది అనేది కూడా మొత్తం ఎరక చేసుకున్నాడట. ఒక్కొక్కళ్ళకు 5 లక్షల లెక్కన 84 లక్షలు సాయం చేసిండు. అట్లనే ఎవరికన్నా ఏమన్నా తిప్పలుంటే చెప్పుండ్రి అని అడిగితే అందులో మహిళా క్రికెట్ జట్టు కెప్టెన్ దీపిక మన దిక్కు ఆమెనే. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో ఉన్న తంబాల అట్టే ఆమె ఊరు. ఇక ఆ ఊరికి ఎన్నో ఏండ్ల సంధి రోడ్డే లేదట. అందుకే మా ఊరికి రోడ్డేపి సారు అని అడిగిందట దీపిక. అట్లా ఇక దీపిక పొద్దుగాల అడిగిందో లేదో సాయంత్రానికి గా తంబాల హట్టికి 2 రోడ్లు శాంక్షన్ చేసిండట డిప్యూటీ సీఎం. 6 కోట్ల దాకా నిధులు విడుదల చేసిండట. ఇదొకటే కాదు, దేశానికి ప్రపంచ కప్పు గెలుచుకొచ్చిండ్రు గాని అందులో క్రికెట్ జట్టులో ఉన్నోళ్ళంతా పేదరికమే అనుభవిస్తాండ్రు. అందుకే జనసేన లీడర్లు కెప్టెన్ దీపిక ఇంటికి పోయి టీవీ, ఫ్యాను, కుక్కరు, బట్టలు, సౌదాలన్నీ కొనిచ్చిండ్రు. ఉప ముఖ్యమంత్రి సారు చేసిన పనికి ఇప్పుడు పబ్లిక్ అంతా మెచ్చుకుంటాండ్రు. గీ తంబాలాటి జనాలు కూడా ఊరికి కొత్త రోడ్లు వస్తున్నాయని మస్తు ఖుషి అవుతుండ్రట. సోషల్ మీడియాలో జనసేన లీడర్లు, పవన్ సార్ అభిమానులు గీ ముచ్చటను మస్తు తిప్పుతాండ్రు. సారు మాటిచ్చిండంటే తప్పడని కొంతమంది కామెంట్లు రాస్తుంటే, మా ఊరికి కూడా రోడ్డు లేదు సారు, జర మా దిక్కు కూడా ఓసారి వచ్చిపోయినరి అని ఇంకింతమంది కామెంట్లు రాస్తుండ్రు. పవన్ సార్ వస్తే ఊరికి రోడ్డు వస్తుంది అన్నట్టే అవుతుందట ఇప్పుడు కథ.